జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీలో ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకు టికెట్ ఇవ్వడం లేదు, వాళ్ళేమో నిరాహార నిరాహార దీక్షలు, అమర నిరాహార దీక్షలు, పార్టీలకు రాజీనామా చేసిపోయి అసంతృప్తి రకరకాలుగా వ్యక్తం చేస్తున్నారు కదా, వీళ్ళను పిలిచి పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు కదా, కనీసం వాళ్ళను కాసింత ఓదార్చను కూడా ఓదార్చి వాళ్ళకి కాసింత ధైర్యం కూడా చెప్పి ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో కూడా చెప్పడం లేదు అని మనం వరుస పెట్టి వీడియోలు చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇదేం నియంతృత్వం పోయి ఉత్తర కొరియాలో పార్టీ పెట్టు అని చెప్పిన తర్వాత ఒకరిద్దరిని పిలిచి మాట్లాడారు. ఆ తర్వాత అట్లా టికెట్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు పవన్ కళ్యాణ్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారట. ఆ బంపర్ ఆఫర్ని జనసేనలో ముఖ్య నాయకులుగా ఉన్న వాళ్ళతో ఫోన్లు చేయించి, జనసేన టికెట్లు రాని వాళ్లకు జనసేన ముఖ్య నాయకుల చేత ఫోన్లు చేయించి, అదిగో పవన్ కళ్యాణ్ మీ బంపర్ ఆఫర్ ఇచ్చారు, మీ జీవితం ధన్యమైపోయింది అని చెప్పి ఫోన్లు చేసి చెబుతూ ఉంటే ఆ ఫోన్లు రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఆ ఆఫర్ విని అవ్వా ఇలా కూడా రాజకీయ పార్టీలు ఆఫర్లు ఇస్తాయా, ఇలా కూడా ఉంటాయని చెప్పి కొందరు నోరెళ్ళ పెడుతున్నారట. కొందరు మా అధ్యక్షుడు చెప్పాడు కదా బానిసత్వం చేయాలి, అదే మన సిద్ధాంతం అని, ఆ జై బానిసత్వం జై జై బానిసత్వం అని చెప్పి నినాదాలు చేసి మనకి టికెట్ రాకున్నా పర్లేదని చెప్పి ఆ ఆఫర్ని కళ్ళగద్దుకొని పవన్ కళ్యాణ్ పదాల చెంత సేవ చేసుకోవడం కోసం బయలుదేరారట. ఆఫర్ ఏందో తెలుసా? టికెట్ రాని వాళ్ళకి ఫోన్ చేసి మీకు టికెట్ రాలేదని చెప్పి మీరు నిరుత్సాహపడకండి, డిసప్పాయింట్ అవ్వకండి, అదిగో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను గెలిపించడం కోసం మీరు వచ్చి పని చేయండి, మన అధినేత పవన్ కళ్యాణ్ దృష్టిలో మీరు పడతారు, అంటే ఇన్ని రోజులు పడలే, మీ దృష్టిలో పడతారు, రేపు అధికారం వచ్చిన తర్వాత మీకు ఆయన పదవులు ఇప్పిస్తారు, ఇంత మంచి అవకాశం అధినేత మీకు ఇచ్చారు, మిమ్మల్ని రమ్మని చెప్పారు పిఠాపురం, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం మీరు పనిచేయండి, మీకు అదే మహాప్రసాదం, పవన్ కళ్యాణ్ పదాల చెంత సేవ చేసుకోండి అని చెప్పి ఫోన్లు వెళ్తూ ఉంటే కొందరు ఆ ఫోన్లు మాట్లాడుతూనే ఇంక ఫోన్ ఎత్తుతూనే అంటుంటారేమో జై బాని అంటే ఎవరేమంటారు, జై భీమ్ అని కొందరు అంటారు, లేకుంటే ఇంకో జై అని ఇంకొందరు అంటారు, ఇంకో జై అని ఇంకొందరు అంటారు కదా, ఏదో ఒకటి చెబుతారు కదా, నమస్తే అంటారు, హాయ్ అంటారు. అట్లా వీళ్ళు కానీ ఫోన్ ఎత్తుతానే జై బానిసత్వం జై జై బానిసత్వం అని ఎత్తి ఉన్న వాళ్ళేమో ఇదే మహాప్రసాదం చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ సంఘలో ఒక సూపర్ సిద్ధి పెట్టుకొని పిఠాపురం బయలుదేరారట. భీమిలి టికెట్ ఆశించిన పంచకర్ల సందీప్ నుంచి ఆ కోన తాతారావు నుండి రకరకాల వీళ్ళందరూ పిఠాపురంలో వాలిపోయారట. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేసి ఇక ఆ చెమటతోటి పవన్ కళ్యాణ్ కనిపిస్తే అబ్బా ఎంత పని చేశారని పవన్ కళ్యాణ్ దృష్టిలో పడి రేపు పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి సీఎంఓ లేకుంటే దేశానికి పిఎంఓ అయిన తర్వాత వీళ్ళను బ్రహ్మాండమైన లైఫ్ ఇస్తారు అని చెప్పి ఆశతో ఎండనక ఫుల్ చెమటలు కక్కుతూ ఉన్న పిఠాపురంలో వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారట. ఏ రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కాని ఆఫర్ ఇటువంటివి. పవన్ కళ్యాణ్ పాపం చాలా సున్నిత మనస్కుడు కాబట్టి, పవన్ కళ్యాణ్ చాలా మానవత్వం ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా అప్పటికప్పుడు టీడీపీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళకు అన్యాయం చేసినారు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నా పవన్ కళ్యాణ్ దయార్ద్ర హృదయుడు కాబట్టి హృదయుడు కాబట్టి వాళ్ళకు ఈ ఆఫర్ ఇచ్చారు. నా పదాల చెంత సేవ చేసుకోండి అని చెప్పి ఆ భాగ్యాన్ని కల్పించారు. నిజంగానే పవన్ కళ్యాణ్ మంచితనాన్ని వెయ్యి నోళ్ళ పొగుడుతూ జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా అదిరా పవన్ కళ్యాణ్ గొప్పతనం అంటే, టికెట్ రాలేదు టికెట్ రాలేదన్నారు కదరా, నేడు పవన్ కళ్యాణ్ కాళ్ళ దగ్గరికి వెళ్ళి పనిచేసే అవకాశాన్ని కల్పించారా అని చెప్పి జై బానిసత్వం జై జై బానిసత్వం అని చెబుతూ పిఠాపురానికి బయలుదేరి వెళ్ళి అక్కడ పని చేసుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సేవలో నిమగ్నమై ఉన్నారు.